మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఎర్రచందనం అనగానే ఎక్కడో అడవుల్లో దొరుకుతుంది. ఎర్రచందనం మన దగ్గర కూడా పంట సాగు చేయడం కష్టమని చాలా మంది అనుకుంటున్నారు. కానీ తెలంగాణలో మాత్రం చాలా మంది రైతులు ఎర్రచందనం సాగు వైపు మక్కువ చూపుతున్నారు. ఎర్రచందనం సాగులో ఒక రైతు సక్సెస్ అయి చూపిస్తున్నారు. అంటే ఈ ఎర్రచందనం సాగులో ఎట్లా ఉంటుంది, యాజమాన్య పద్ధతులు ఎట్లా పాటించాలి, ఈ ఎర్రచందనం పంటను ఎలా కాపాడుకోవాలనేది మాత్రం సుమన్ టీవీ ప్రత్యేక కథనంలో చూద్దాం.
ఈ గవర్నమెంట్ ప్రోద్బలంతో
ఎర్రచందనం సాగు ద్వారా కూడా కోటీశ్వరులు కావచ్చు అనేది కదా.
ఒక టన్నుకు
అక్కినేపేట మండలం గౌరవెల్లి గ్రామంలోనైతే మనం ప్రస్తుతం అయితే మనం ఉన్నాము. ఇక్కడ భాస్కర్ అనే రైతు ఎర్రచందనం సాగునైతే కొనసాగిస్తున్నాడు. అంటే ఈ యొక్క ఆయన యొక్క ఉన్నటువంటి ఎకరం జాగలో కూడా ఎర్రచందనం సాగును కొనసాగిస్తున్నాడు. దాదాపుగా ఇవి ఒక 2015 లో కూడా ఇవి నాటడం జరిగిందని కూడా మనకు రైతు అయితే చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, ఇవి ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి. అంటే ఇవి చెట్లు ఎదుగుతున్నప్పుడు కూడా చాలా వరకు యాజమాన్య పద్ధతులు అయితే దీనికి తీసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తలు తీసుకుంటేనే కూడా చెట్లు కూడా ఇంత పెద్దగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కడా కూడా గడ్డి కానీ ఏం లేకుండా కూడా చాలా వరకు ఇక్కడ ఈ సాగునైతే చేయడం జరుగుతుంది. మనతో పాటు అయితే రైతు భాస్కర్ ఉన్నారు. అంటే అడిగి తెలుసుకుందాం, అంటే ఈ సాగుకు ఎంత ఖర్చు అయింది, ఈ సాగు వల్ల ఎలాంటి లాభాలు నష్టాలు ఎలా ఉన్నాయైతే మనం అడిగి తెలుసుకుందాం. ఎర్రచందనం చెట్లను సాగు చేస్తున్నటువంటి రైతు భాస్కర్ అయితే మనతో ఉన్నారు. అంటే దీనికి ఎంత ఖర్చు అయింది, ఇది ఎప్పుడు నాటుకున్నారో అయితే మనము అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, అంటే ఇది ఎర్రచందనం చెట్లను మీరు ఎప్పుడు నాటుకున్నారు, ఈ సాగు చేయడానికి గల కారణం ఏంటి ఇక్కడ?
వాస్తవంగా మా గౌరవెల్లి గ్రామం మెట్ట ప్రాంతం. ఇక్కడ సాగుకు అనుకూలమైన ఎర్రరేగడి భూములే ఉన్నాయి. ఈ ఎర్రనేల భూములలో మేము వర్షపాతానికి అనుకూలంగా ఉండే వ్యవసాయ భూములే. ఇక్కడ వాటర్ సోర్సెస్ లేదు కాబట్టి నేను ఒక 4 బోర్లు వేసినా అయినా కూడా నాకు బోర్లు పడలేదు. దానివల్ల ఏం చేయాలని ఆలోచించి వివిధ రైతులతో నేను సలహాలు సూచనలు తీసుకొని ఈ గవర్నమెంటు ప్రోద్బలంతో గవర్నమెంట్ ఇచ్చిన ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అగ్రికల్చర్ అధికారులతో కలిసి ఈ ఎర్రచందనం సాగు చేయడం జరిగింది. దీనికి నీరు అవసరం లేదు, వివిధ ఇతర సేంద్రియ ఎరువులు కానీ ఎలాంటి అవసరం లేకుండా సాగు చేసుకోవచ్చు. తక్కువ ఖర్చులో ఎక్కువ పెట్టుబడి ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్పిన ఆలోచనల మేరకు నేను 2015లో గవర్నమెంటు ప్రవేశపెట్టిన అప్పుడు హరితహారం ప్రాజెక్టులో నేను ఆన్లైన్లో చూసి ఈ తెల్లాపూర్ నర్సరీ నుండి మొక్కలు తెచ్చుకోవడం జరిగింది. అప్పుడు బయట నర్సరీలో ఒక్కొక్క మొక్కకు 200 రూపాయలు చెప్పారు. అప్పుడు నర్సరీలో గవర్నమెంట్ ఇచ్చిన డీడీ ప్రకారంగా నాకు ఒక మొక్కకు 45 రూపాయలు పడ్డది. ఆ ప్రకారంగా నేను 1000 మొక్కలు తీసుకొచ్చి నాటడం జరిగింది. ఈ నేల ఎర్ర నేల కాబట్టి అనుకూలంగా ఉంది కాబట్టి చెట్లు ఇంత ఏపుగా పెరగడం జరిగింది. ఇక్కడ బోరు వేసినా కూడా పడలేదు కాబట్టి ట్యాంకర్లతోటి లేకపోతే ఇంకో రకంగా వివిధ పద్ధతులలో ఇవి ఎదిగేదాకా ఒక 6 నెలలు వాటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత అగ్రికల్చర్ వ్యవసాయ అధికారుల సూచనల మేరకు వీటిని నేను ప్రతి సంవత్సరం కొమ్మలు జరగడం కానీ, కల్టివేట్ చేయడం కానీ వివిధ రకాలుగా చేసుకోవడం జరుగుతుంది. అప్పుడప్పుడు ఈజీఎస్ ఉపాధి హామీ పనుల్లో కూడా లేబర్లను పెట్టి నేను సాగు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఏదేమైనా కూడా రైతుకు ఉన్న ఎకరం భూమిలో నేను 4 బోర్లు వేసి వ్యవసాయ పంట చేయాలనుకున్న తరుణంలో ఇక విధి లేని పరిస్థితులలో తక్కువ ఖర్చుతో ఎక్కువ పెట్టుబడి అనే ఆలోచన కొద్దీ ఈ ఎర్రచందనం మొక్కలు నాటడం జరిగింది.
అంటే మీరు 1000 మొక్కలు నాటారని చెప్పారు కదా, అంటే 1000 మొక్కల్లో ఇప్పుడు ఎన్ని మొక్కలు ఎదిగాయి, ఎన్ని మొక్కలు నష్టపోవడం జరిగింది?
అయితే అప్పుడు నేను 1200 మొక్కల దాకా తీసుకొచ్చినాను. మా ఇంటి దగ్గర ఆడిడ వాళ్ళు వీళ్ళు ఈ విధంగా ఇక్కడ 1000 మొక్కలు పెడితే ఒక 900 మొక్కల దాకా ఉన్నాయి. మధ్యలో మధ్యలో కొంచెం సాయిల్ అనుకూలంగా లేని కాడ చెదలు పట్టడం అది ఇది జరగడం వల్ల ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా 890 మొక్కల దాకా ఉన్నాయి. ఈ మొక్కలు గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి వాళ్ళు ఇచ్చిన మొక్క నాణ్యత ఉంది కాబట్టి నేను తీసుకురావడం జరిగింది. బయట నర్సరీలో ఇచ్చే మొక్కలు నాణ్యత ఉండదు. అది ఏదున్నా ఈ మొక్కలు ఎర్రచందనం మొక్కలు బాగా విలువైనవి, ఎక్కడో అడవులలో ఉంటాయి, ఇక్కడ మనకు పెరిగాయని చెప్పని ఒక భ్రమ ఉంటుంది, అపోహ ఉంటుంది వ్యవసాయం చేసుకునే వారికి. అది ఏముండదు, ఇది గవర్నమెంటే కొనుక్కుంటుంది, గవర్నమెంటే తీసుకుంటుంది. ఆ మొక్కలు నాకు 890 మొక్కలు అని అంటే నేను దాదాపు ఇప్పుడు ఒక 3 టన్నుల వరకు నేను ఈ క్రాప్ ఇవ్వచ్చు అని చెప్పని అనుకుంటున్నా. 2015 అని అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 10 సంవత్సరాలు దాటింది. ఇంకొక 2-3 సంవత్సరాలలో ఇది క్రాప్కి వస్తుందని చెప్పేసి ఈ మధ్యలో ఇద్దరు ముగ్గురు దళారులు వ్యవసాయ అదే ఈ కర్ర తీసుకునే వాళ్ళు వచ్చి చూశారు, వాళ్ళు శాంపిల్ కూడా తీసుకున్నారు. కానీ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ మేము ఒకటే కోరుకునేది, ఈ ఎర్రచందనం ఏదైతే రవాణా ఉందో, ఎర్రచందనం ఏదైతే కర్ర తీసుకోవడానికి వివిధ వ్యాపారవేత్తలు అనుకూలంగా లేరు. ఇంకేమంటున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో పర్మిషన్ లేదని అంటున్నారు. ఈ తెలంగాణ గవర్నమెంట్ వెంటనే ఈ కర్ర ఏదైతే వివిధ వుడ్డుకు వాడే రకంగా ఉంటుంది కాబట్టి అనుకూలంగా ఉంది కాబట్టి ఇప్పుడు చూస్తున్నారు కదా, చెట్టు బాగా క్రాప్కి వచ్చింది. ఈ క్రాప్కి వచ్చిన చెట్లను మేము అమ్ముకుందామని అంటే తెలంగాణ ప్రభుత్వం పర్మిషన్ లేదని చెప్పి ఈ కలప కొనే వాళ్ళు అంటున్నారు. అది గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఎర్రచందనం కొనుగోలు చేసే విధంగా, రైతులు అమ్ముకునే విధంగా మంచి వెసులుబాటు తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు మీరు యాజమాన్య పద్ధతిలో సాగును చేస్తున్నారు కదా, అంటే ఇప్పుడు ఈ చెదలు కానీ ఇవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
వ్యవసాయ అధికారులతో వాళ్ళు ఇచ్చే సూచనల మేరకు మీ సేంద్రియ ఎరువుల ద్వారానే మేము ఇది చూసుకుంటున్నాము. ఎండాకాలంలో ఒక నెల మటుకు ఫిబ్రవరి, మార్చి మటుకు ఈ చెదలు ఉంటది. దీనికి వ్యవసాయ అధికారులు ఇచ్చిన సూచనల మేరకు వేప పౌడర్ కానీ ఇంకేదన్నా ఉంటే ఆ గ్రోమోర్ దుకాణంలో తీసుకొని మేము వాడుతున్నాము. తక్కువ ఖర్చు ఏదేమైనా నాకు తెలిసి ఈ మొత్తం చెట్లకు నాకు అప్పుడు అయిన ఖర్చు 4 లక్షల చిల్లర అయింది. ఇప్పుడు ఇది అమ్ముకుంటే అంటున్నారు బయట ఒక టన్నుకు కోటి రూపాయలు, 1,50,00,000 అని అంటున్నారు. నాకు తెలిసి 3 టన్నుల వరకు ఇది క్రాప్ వస్తుంది అనుకుంటున్నా. ఈ 12 ఏళ్ళల్లా నేను పొలం పండించినా, పత్తి పండించినా ఇంత పెద్ద మొత్తంలో నాకు డబ్బులు వచ్చేవి కావు. నేను కూడా నష్టపోయేవాడిని. నేను చెప్తున్నా కదా, బోర్లు వేసి ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం కాబట్టి నీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి, వ్యవసాయానికి అనుకూలంగా ఉన్న భూమి కాబట్టి నీరు లేకుండా ఎలాంటి ఎరువులు లేకుండా ఈ ఎర్రచందనం పెంచుకోవచ్చు, ఎక్కువ మొత్తంలో లాభం పొందొచ్చు అని చెప్పి నేను భావిస్తున్నా.
అంటే ఇప్పుడు ఎంత దొడ్డు అయితే మనము అమ్ముకోవడానికి ఆస్కారం ఉంటుంది?
ఇది వాళ్ళు శాంపిల్ తీసుకునేటప్పుడు చెప్పారు, ఇందులో దాదాపుగా శేషాచలం అడవులలో ఉండే ఎర్రచందనం మాత్రమే ఏ గ్రేడ్ వస్తుంది. ఈ బయట పెట్టుకునే మన వ్యవసాయ భూములలో పెట్టుకునే ఎర్రచందనం చెట్లు బి గ్రేడ్, సి గ్రేడ్ వస్తుంది అని అంటున్నారు. శాంపిల్ పంపించాము, చూశారు. నాకు తెలిసి బి గ్రేడ్ వస్తుంది అనుకుంటున్నాం. బి గ్రేడ్ అని అంటే ఒక మీటర్ పొడవు, మీటర్ పొడవుతోటి 2 ఫీట్ల వెడల్పుతోటి కర్ర ఉండాలని చెప్పని అంటుర్రు. ఇప్పుడు ఇది మీటర్, మీటర్న్నర ఉన్నది. ఒక్కొక్క చెట్టు మీటర్న్నర, ఒక్కొక్క చెట్టు మీటర్ ఉంది వెడల్పుగా. పొడవు మాత్రం మీటర్, మీటర్, 2 మీటర్లు అట్లా తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మీరు అంటున్నారు కదా, ఈ అంటే ఈ ఎర్రచందనం సాగు ద్వారా కూడా కోటీశ్వరులు కావచ్చు అనేది కదా, అంటే ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అనిపించింది. నేను ఈ 12 ఏళ్లలో నేను నష్టపోయాను, అసలు ఈ చెట్లు పెట్టి నేను ఇబ్బంది పడ్డాను అని అనుకున్నాను. ఈ మధ్యలో పేపర్లలో వచ్చిన వార్తలు కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి కలప రవాణా చేయడానికి, ఎక్స్పోర్ట్ చేయడానికి పర్మిషన్ లేదని చెప్పని ఈ కర్ర కొనే వాళ్ళు అంటున్నారు. అది గవర్నమెంట్ గుర్తించి ఎర్రచందనం పెంచుకుంటే రైతులు బాగుపడతారు, తక్కువ రోజులలో తక్కువ ఖర్చుతో ఎక్కువ పెట్టుబడి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అప్పుడప్పుడు అనుకుంటున్నా, నన్ను చాలామంది మా ఊర్లో చాలామంది వీనికి ఏం పని లేదు, ఈ ఎర్రచందనం చెట్లు ఎందుకు పెడుతుడు, ఇవి ఎవరు కొంటారు అని చెప్పని చాలామంది నన్ను ఎగతాళి చేశారు. ఇప్పుడు వాళ్ళే అంటున్నారు, ఈ కలప తీసుకునే వాళ్ళు, కర్ర కొనుక్కునే వాళ్ళు వచ్చి ఇంత ఇంత రేటుకు వస్తురట అని చెప్పారు అంటే వాళ్ళే నన్ను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా. వాళ్ళు నన్ను చాలా మంచి పని చేసినావు అని చెప్పి అందరూ పెద్దలు, నాకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కదా వ్యవసాయం చేసేవాళ్ళు, చాలా మంచి పని చేసినావు, మంచి ఆలోచన అని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటే నాకు గర్వంగా ఫీల్ అవుతున్నాను నేను.
అంటే ఇప్పుడు రైతులకు ఏం చెప్పదలుచుకున్నారు, ఎర్రచందనము పెట్టుకుంటే బాగుంటుందని చెప్పొచ్చు?
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ వ్యవసాయ భూములలో ఇది గెట్ల పొంటి ఎర్రచందనం మొక్కలు, శ్రీగంధం మొక్కలు మేము సప్లై చేస్తాము, టేకు మొక్కలు సప్లై చేస్తాము, మీరు పెట్టుకోండి అని చెప్పి అని ఈజీఎస్ ద్వారా మొక్కలు పెంచుకోమని చెప్పి చెప్తున్నారు. దానికి నేను రైతులకు ఒకటే సూచన చేస్తున్నా, మీరు గెట్ల ద్వారా కానీ, గెట్ల పొంటి కానీ, లేకపోతే ఖచ్చితంగా ఒక ఎకరం భూమి ఉంటే ఎకరం భూమిలో ఎర్రచందనం కానీ శ్రీగంధం కానీ సాగు చేస్తే చాలా అద్భుతంగా రాణిస్తారు.
రైతులు కూడా నష్టపోకుండా మనం తక్కువ ఖర్చుతో ఎక్కువ పెట్టుబడి పొందే అవకాశం ఉన్నది కాబట్టి ఆ 12 సంవత్సరాలు మనకి కాదనుకొని వదిలేసుకుంటే చాలా అద్భుతంగా రాణిస్తాం. మనం లక్షాధికారులం కాదు కోటీశ్వరులు అయ్యే అవకాశం ఉందని చెప్పి నేను భావిస్తున్నా. దీనికి తెలంగాణ గవర్నమెంట్ ఇంకా ప్రోత్సహించి ఇంకా వివిధ రకాలుగా వ్యవసాయ అధికారులతో దీన్ని విస్తరింపజేయాలని చెప్పి నేను భావిస్తున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు మనం 12 సంవత్సరాల్లో పండించే పంట కంటే కూడా ఈ ఎర్రచందనము సాగు ద్వారా కూడా చాలా లాభాలు ఉన్నాయి. అంటే నన్ను ఎగతాళి చేసిన వారే ఇప్పుడు అందరూ కూడా మెచ్చుకుంటున్నారు. అంటే అప్పుడు నేను ఈ సాగు చేసేటప్పుడు ఇది దీనికి పనికిరాదు అన్నవారే ఇప్పుడు అందరూ కూడా ప్రోత్సహిస్తున్నారు అనే మాటనైతే మనకు రైతు భాస్కర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా అంటే దీనికి ప్రభుత్వం కూడా గుర్తించి అనుమతులు ఇస్తే మాత్రం మేము అమ్ముకోవడానికి ఆస్కారం ఉంటుందని కూడా రైతు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ జగదీష్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.
ఈ గవర్నమెంట్ ప్రోద్బలంతో
ఎర్రచందనం సాగు ద్వారా కూడా కోటీశ్వరులు కావచ్చు అనేది కదా.
ఒక టన్నుకు.